పక్క నుంచి వెళ్ళండి.
ఫోటో తీ ఫోటో తీయించుకోవచ్చు.
Thank
వెళ్ళదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళు.
మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం ప్రాప్తి.
ఎక్కడ ఆ వాటర్ మంచిది.
చాలా పెద్దగా ఉంది అమ్మ. అన్న భో అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత భోజనాలు ఉన్నాయి, అన్నప్రసాదం స్వీకరించండి.
కొంచెం సైడ్.
అలాగే మన వారాహి అమ్మవారికి వార్షికోత్సవం జరుగుతుంది. పెట్టిన వన్ ఇయర్ అవుతుంది అనమాట, సంవత్సరం అవుతున్న సందర్భంగా వారి అమ్మవారి పుట్టినరోజు. అది ఎప్పుడంటే మార్చి పద్దెనిమిది పంతొమ్మిది. మీరు ఆ అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడ అది కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతాయి, చాలా గ్రాండ్ గా అమ్మవారిది. ఇక్కడ అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారి కార్యకలాపాల్లో పాలు పంచుకోండి. అలాగే సేవ చేయాలనుకునే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే రావచ్చు. గుర్తు సరే, సరేనా? తర్వాత అందరూ గుర్తుపెట్టుకోండి, బుధవారం అయితే సెలవు. ఆ ఏదైనా పర్వదినం వస్తే బుధవారం ఉంటది అనమాట అమ్మవారి పీఠం. నెక్స్ట్ ఏంటంటే అమ్మవారికి ప్రతి ఇక్కడ పంచమి స్పెషల్ అనమాట. ఈవేళ అయితే ప్రతి పంచమికి జరుగుతుంది అభిషేకం, పంచామృత అభిషేకం జరుగుతుంది వారాహి అమ్మవారికి. ఈ కొవ్వూరు వారాహి అమ్మవారికి స్పెషలే పంచామృత అభిషేకం. అందులో ఎవరు ఇలా పంచమి రోజు పాలు పంచుకున్నా సరే వాళ్ళ కష్టాలు అన్ని తీరుతున్నాయని చెప్తున్నారు. మీ అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఉంది. ఓకే, మీరు అందరికీ కూడా అమ్మవారు ఆ అన్నప్రసాదం కూడా ఉంది. నమస్తే. అలాగే వార్షికోత్సవం అమ్మ, అమ్మవారి వార్షికోత్సవం మార్చి పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అమ్మవారిని పెట్టి వన్ ఇయర్ అవుతున్న సందర్భంగా పుట్టినరోజు అమ్మవారిది పుట్టినరోజు ఉంది.
లాస్ట్ టైం ఒకసారి మనం వెళ్ళి కింద బేస్ ఏదో.
అప్పుడు కూడా అందరూ అమ్మవారి కార్యకలాపాల్లో పాల్గొనండి. మీ అందరికీ అమ్మవారి ప్రేమ ఉండాలని కోరుకుంటున్నాను నేను. అమ్మవారి అనుగ్రహంతో మీరు అందరూ బాగుండాలి, ప్రతి కుటుంబం. తర్వాత అన్నప్రసాద కార్యక్రమం ఉంది. తర్వాత బుధవారం ఏమో సెలవు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రస్తుతానికైతే కార్ పార్కింగ్ కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
నమస్తే.
అమ్మవారి అనుగ్రహంతో అది కూడా మనకి అయిపోవాలని కోరుకోండి.
అలాగే అండి.
దాని గురించి మేము ఇబ్బంది పడుతున్నాం ప్రస్తుతానికి. పైగా ఇంకొకటి ఏంటంటే ఇక్కడ అన్ని ఉచితం అమ్మ.
ఇక్కడ మన వారాహి అమ్మవారికి టికెట్స్ ఏమీ ఉండవు. అన్ని దేవస్థానాల్లాగా ఇక్కడ మనకి టికెట్స్ అనేది అసలు చాలా మంది పెట్టమని అడిగారు, విఐపి దర్శనాలు ఇలా పెట్టమని అడిగారు. ఇక్కడ వారాహి అమ్మవారి దగ్గర భక్తులందరూ సమానం. ఇప్పటికే కాదు, ఎన్ని తరాలు మారినా సరే అమ్మవారి దగ్గర టికెట్ పెట్టడం అనేది జరగదు. అది మేము శాస్త్రం కూడా చేయించేయాలనుకుంటున్నాము. టికెట్ అనేది ప్రతి భక్ ప్రతి భక్తుడు అమ్మవారి దగ్గర సమానం. సామాన్యులు అందరూ, సామాన్యుడి దగ్గర నుంచి విఐపీల వరకు కూడా అందరూ కూడా సమానం. కాబట్టి అదొకటి గుర్తుపెట్టుకోండి, టికెట్స్ అనేవి ఎప్పుడు పెట్టము. అలాగే కార్ పార్కింగ్ అయితే ప్రస్తుతానికి ఫ్రీగానే ఇచ్చాం మనం. మరి నెక్స్ట్ కొంచెం ఇబ్బందికరంగా ఉంది అక్కడ, వాళ్ళు ఇప్పుడు ఇవ్వనని అంటున్నారు. అది కూడా అమ్మవారి దయ వలన ఇంకా మంచిగా జరిగి మనకి కార్ పార్కింగ్ కూడా రావాలని మీరు అందరూ కోరుకోండి. ప్రస్తుతానికి వాళ్ళకి ఏదో వేరే అవసరం కొద్దీ అయిపోయి తీసుకున్నారు అనమాట అది కార్ పార్కింగ్ది. నెక్స్ట్ కార్ పార్కింగ్ ఎక్కడ అనేది నేను మీ అందరికీ అప్డేట్ ఇస్తాను మన ఇన్స్టా పేజ్లో. అలాగే అన్నప్రసాద కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇక్కడ ఎవరైనా అన్నప్రసాద ఇక్కడ చాలా మంది ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుందంటే మెయిన్ కారణం ఏంటంటే భక్తులు కోరికలు నెరవేరిన తర్వాత పెడుతున్నారు అనమాట. నైంటీ పర్సెంట్ పీపుల్ అదే జరుగుతుంది. వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత మన అన్నప్రసాదం పెడుతున్నాం. ఈ రోజు కూడా అదే. అయితే మీరందరూ కూడా అన్నప్ర ఒకవేళ అమ్మవారి దయ వలన ఏమైనా కోరికలు నెరవేరితే మీరు ఇక్కడే అన్నప్రసాదం చేయాలని ఏమీ లేదు. మీరు మీరున్న ప్రాంతంలో కూడా వారాహి కొవ్వూరు వారాహి అమ్మవారి పేరు చెప్పి మీరు అన్నప్రసాదం చేయండి. ఆ వీడియో కనుక మాకు తీసుకొచ్చి చూపిస్తే అన్నప్రసాదం చేసినట్టుగా మేము వారాహి అమ్మ చీరను వాళ్ళకు కూడా ఇస్తామన్నమాట. ప్రపంచవ్యాప్తంగా వారాహి అమ్మవారు భక్తులు ఉన్నారు. నిజంగా చాలా సంతోషకరం. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, మారుమూల గ్రామం నుంచి, యుఎస్, యూకే, లండన్, అలాగే కెనడా, ఇలా సింగపూర్, దుబాయ్, ఇంకా ఇంకా ఇలా ఇతర కంట్రీస్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ మన వారాహి అమ్మవారికి భక్తులు ఉన్నారు. నిజంగా ఎంతో మంది చాలా సంతోషించదగ్గ విషయం అనమాట ఇది. మీ అందరికీ కూడా అమ్మవారి కరుణ ఎప్పుడూ ఉండి మీ అందరి మనోవాంఛలు నెరవేరాలని కోరుకుంటున్నాను నేను. జై వారాహి మాత. అందరూ అమ్మవారి నామాన్ని జపించండి అమ్మ. అలా మీరు జపిస్తూ ముందుకెళ్తే త్వరగా లైన్ కదులుతుంది. అక్కడ కూడా ఎక్కువసేపు ఉంచట్లేదు, మీరు వెంట వెంటనే దర్శనాలు చేసేస్తున్నారు. మన మన తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం లెక్క ఉంటుంది ఇక్కడ పంచమి రోజు, పంచమి రోజు ఫ్రైడే రోజు చాలా అధికంగా ఉంటారు భక్తులు.
అలాగే అలాగే.
ఇక్కడికి ఎప్పటికి ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎప్పటికీ కూడా ఉచిత దర్శనమే ఉంటుంది, టికెట్స్ అనేవి ఉండవు, అన్ని ఉచితంగానే ఉంటాయి అన్నమాట. ఆ మనకి ఏదైనా అమ్మవారు షెడ్ కూడా వేస్తున్నాము. అమ్మ అక్కడ భక్తులు, అమ్మవారి భక్తులకి అలాగే అమ్మవారి అన్నప్రసాద కార్యక్రమానికి పక్కన కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అది కూడా మేము భవిష్యత్తులో ఉచితంగానే ఇవ్వాలనుకుంటున్నాము. ఇక్కడ ఎవ్వరు కూడా రూపాయి ఆశించి అయితే చేయట్లేదు మా ఫ్యామిలీ మొత్తం. అమ్మవారి సేవకి అలాగే భక్తులు బాగుండాలి అంతే మా మాది ఉద్దేశం అయితే మాత్రం అదనమాట. ఎవరు ఏం ఏమి అనుకున్నా మీరు అది దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ మనం టికెట్ పెట్టాలంటే చాలా చిన్న విషయం అది, కానీ మాకు అసలు అలాంటి ఆలోచన లేదు, భవిష్యత్తులో ఉండదు. తరతరాలు మారినా సరే టికెట్ అనేది పెట్టడం జరగదు. పెట్టకూడదు, దండం పెట్టదు, ప్లీజ్ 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 ప్లీజ్. ఎందుకంటే మనం ఒక పుణ్యక్షేత్రం ఉన్నప్పుడు దేవుడికి దండం పెట్టాలి. మనము మనం ఒక ఈవెన్ పెద్దవాళ్ళైనా ఎంత గొప్ప వాళ్ళైనా సరే మనం పంతులకు కూడా పెట్టకూడదు.
అమ్మ అట్లా అండి.
దేవుడే అక్కడ మెయిన్. మనకి అంతకన్నా ఇంకా పెద్దవాళ్ళు ఎవరుంటారు భగవంతుడిని మించి? అందుకే ప్రాంగణంలో ఈ దేవాలయం అనే కాదు, ఏ దేవాలయంకి వెళ్ళినా సరే పెట్టకూడదు.
ఓ మూడు కిలోమీటర్ల దగ్గర ఉంది లైన్.
నన్ను దండం పెట్టొద్దంటండి.
లేదు లేదు, పర్వాలేదు.
ఓకే, మహారాష్ట్ర.
మహారాష్ట్ర నుంచి మహారాష్ట్ర నుంచి వచ్చామండి మేము వీడియోస్ చేసి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహ ప్రాప్తి రస్తు. మీ అందరికీ అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఉండి మీ మనోవాంఛలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను నేను. జై వారాహి మాత.
జై వారాహి మాత.
సరే నమస్తే మీ అందరికీ కూడా నమస్తే. నమస్తే అమ్మా. హాయ్ అమ్మా. అవునా, ఎవరు ఇక్కడ? హైదరాబాద్. అమ్మా దర్శనం అయిపోయిన తర్వాత అందరూ అన్నప్రసాదం తీసుకోండి, భోజనాలు తీసుకోండి.
సోషల్ మీడియా యాడ్స్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా.
ఈ కొబ్బరికాయలకు నువ్వు వెళ్ళు.
కొబ్బరికాయలు.
నీ ఇష్టం, ఇలానే ఉంటది.
ఫ్రైడేని పంచమి నాడునండి.
పంచమి రోజు ఫ్రైడే.
లక్ష్మి గారు బాగున్నారా? మీరు కల్లోకి వచ్చారు, అమ్మగారు పూజ చేస్తున్నారు, అందుకే ఈ రోజు వచ్చాము.
అవునా, ఓకే.
ఇంకా
కల్లోకి వచ్చానా? చూడండి, కల్లోకి వచ్చానంట అమ్మవారితో పాటు. అంతా అమ్మవారి అనుగ్రహం.
అన్ని చాలా బాగా చేస్తున్నారండి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం మీరు పూజ?
అమ్మ సంవత్సరం ఇంకా అవ్వలేదు. మొన్న మార్చి ముప్పైని పెట్టాము, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్.
ఇది అమ్మవారి
రేపు మార్చి ముప్పై వస్తే వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుందండి.
అమ్మవారి వార్షికోత్సవం ఉంది.
అమ్మవారు మీ చేత పెట్టించారండి కల్లా కనిపించి?
కలలో అని కాదు కానీ నేను పెట్టాను, అమ్మవారిని కొలిచాను అంతే.
మీరు కలిసారు,
కొలిచాను, కొలిచిన తర్వాత ఇదంతా జరిగింది.
ఇదంతా జరిగింది. మీరే ఇదంతా
కానీ వృద్ధులు కానీ ఎవరైనా ఉంటే అక్కడ పంపిస్తారు. ఎవరైనా ఉండలేని వాళ్ళు, వృద్ధులు బాగా చిన్నపిల్లలు ఎత్తుకుని ఉంటారు కదా, గంట పట్టదులేండి, త్వరగా కానిచ్చేస్తున్నారు. అసలు జస్ట్ ఇలా అమ్మవారిని చూడడం
కొంచెం ఎదర మాత్రం కంట్రోల్ చేసుకోండి చాలండి, ఏం వద్దు కానీ ఎదర కంట్రోల్ చేయించండి.
అంతే, జస్ట్ అలా అమ్మవారిని చూడడం వెళ్ళిపోవడం. అసలు ఎక్కువసేపు ఉంచట్లే, అలా ఉంటేనే ఇలా ఉంది.
బ్రదర్ అదే అమ్మా, తెలియాలి మరి, తెలియాలి.
అందుకని అడుగుతున్నాము, తెలియదు కదా, తెలియాలి కదా. ఎక్కడ ఎక్కడి నుంచో వస్తున్నారు అందరూను. అవునండి, తెలియాలి కదా మనకి, అందుకని.
ఓకే అమ్మ, అన్నప్రసాదం అందే, మీరు దర్శనం చేసుకుని అటు అటు సైడ్కి వచ్చి
ఆ మంత్రం అని చెప్తున్నారు మేడం మీరు.
నర్పవి మంత్రం చాలా ఎర్లీ మార్నింగ్ లేచి రెండు అరచేతులు ఇలా చూసుకుని నర్పవి నర్పవి ఇలా నర్పవి అనాలి.
అదే ఏం చేయాలండి?
అలా లెవెన్ టైమ్స్ చదవాలి డైలీ, ప్రతిరోజు.
లెవెన్ డేస్ రోజు, ప్రతిరోజునండి. అదిగో ఇను మేడం దండం పెట్టు. అమ్మవారు అమ్మవారు గుడి కట్టించింది అమ్మవారే. దండం పెట్టు.
సరే అమ్మా,
thanks అండి.
మీకు ఏమైనా వాటర్ ప్యాకెట్స్ పంపించమంటారా?
వస్తారండి, అందరూ వస్తారు.
ఉన్నాయమ్మా? ఉన్నాయా? సరే సరే సరే, ఓకే. నర్పవి మంత్రం, నర్పవి నర్పవి ఇలా నర్పవి. అమ్మవారి మంత్రం, మా అమ్మవారి
ఇదిగోనండి.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవగానే, నిద్ర లేవగానే పదహారు శుక్రవారాలు అమ్మ.
జనం ఎక్కువ
నేను చెప్పిన తర్వాత ఎంత మంది చెప్తున్నారో, కందదీపం పెట్టుకున్న తర్వాత మేము అన్ని విధాలుగా బాగున్నామని.
అంతే.
పదహారు వారాలు, పదహారు శుక్రవారాలు మంది ఇన్స్టా పేజ్లో పెట్టానమ్మా, చూడండి, డీటెయిల్డ్గా పెట్టాను. అదే కంద తెచ్చి పసుపు రాసి బొట్లు పెట్టేసి ఆ తర్వాత అందులో గుంటలా చేసి ఆవు నెయ్యి పోసి ఒత్తేసి వెలిగించాలి. ఒక ఐదు ఒత్తులు వేయండి. తర్వాత దాన్ని ఏం చేయాలని అడుగుతున్నారు చాలా మంది. అదే నదిలో లేదా ఆవుకు పెట్టచ్చు, మూడు విధాలుగా చేయొచ్చు. సరే అమ్మా, అయితే చేయండి. మీరు చేస్తే ఆర్థికంగా కూడా బాగుంటారు, ప్రమోషన్స్ వస్తాయి, అన్ని చాలా మందికి జరుగుతున్నవి అవి. నమస్తే అండి, నమస్తే.
పగులు.
అక్కడ కొంచెం కంట్రోల్ చేస్తే దగ్గర దగ్గర పిల్లలు అయినా కానీ గంట గంటన్నర నుండి ఇక్కడే నేను నేను చెప్తాను, చేస్తాను.
అయిపోయింది.
చిన్నపిల్లలకి పక్క నుంచి పంపిస్తున్నారు కదా, పంపిస్తున్నారు.
మీరు కూడా మధ్యలో ఎవరిని రానికండి.
నేను గుడికి రావాలని
నమస్తే, నేను మీ Lakshmi Prasanna. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. మన ఈ రోజు మా పంచమి సందర్భంగా చాలా అధిక సంఖ్యలో భక్తులు అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. అలాగే ఈ రోజు సాటర్డే ఒకటి అవడంతో వేలాది మంది భక్తులు మన వారాహి అమ్మవారిని దర్శించుకున్నారు. ఏ చూడండి, ఇక్కడ అందరూ కూడా అన్నప్రసాదానికి వెయిట్ చేస్తున్న భక్తులు అనమాట. ఇక్కడ వారాహి అమ్మవారి దర్శన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వస్తాను అందరికీ. జై వారాహి.